ఈరోజు మలేషియాలో జరిగినటువంటి ఆసియన్ సదస్సులో అన్ని దేశాల యొక్క రక్షణ మంత్రులు అయితే సమావేశం అవ్వడం జరిగింది. ఈ సమావేశానికి మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కూడా వెళ్లారు. అలాగే అమెరికా నుంచి రక్షణ కార్యదర్శి పీట్ హెగ్సెత్ అయితే రావడం జరిగింది. అటు పీట్ హెగ్సెత్, మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ఇద్దరు భేటీ అయ్యారు. ఈ భేటీలో ఇరు దేశాలు కూడా రక్షణ ఒప్పందాల విషయంలో సంతకాలు చేయడం జరిగింది. 10 సంవత్సరాల పాటు సమన్వయం, సహకారంతో ఈ యొక్క ఒప్పందం ముందుకెళ్తుందంటూ అటు పీట్ హెగ్సెత్ అయితే ఎక్స్లో పోస్ట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు రెండు దేశాలు కూడా మరింత దగ్గరయ్యే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ముఖ్యంగా ట్రంప్ హయాంలో భారతదేశం దూరం అవుతూ ఉంది అమెరికాకి. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికాలో చాలామంది దీని విషయంలో కంగారు పడ్డారు. ముఖ్యంగా అధినేతలు అంటే మాజీ అధినేతలు, అలాగే ఈ దౌత్యవేత్తలు, ఆర్థికవేత్తలు, విశ్లేషకులు వీళ్ళందరూ కూడా చాలామంది భారత్ని దూరం చేసుకుంటే ఎప్పటికైనా సరే అది అమెరికాకే నష్టం, ఇంకా చైనాకి ఇంకా లాభం. మనం చైనాని ఏదైతే కట్టడి చేయాలనుకున్నామో ఆ కట్టడి చెయ్యకపోగా అది చైనాకి బలం చేకూర్చే విధంగా ఉంది కాబట్టి భారత్ని దూరం చేసుకోవద్దు అన్న దీంతో ఇప్పుడైతే అమెరికా రక్షణ వ్యవస్థ మన రక్షణ వ్యవస్థతో కూడా కలిసి పనిచేయాలని ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకొని సంతకాలు చేశారు ఇరు దేశాది రక్షణ మంత్రులు కూడా.